Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇప్పుడు చిన్న చిన్న చేసి వచ్చా, ఈ స్టార్ట్ బిట్ పెడదామని చెప్పేసి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే పిల్లలు హాలిడే ఇంట్లో ఉన్నారు.
అన్నా బా హైసు
కొంచెం అని చెప్పేసి వంటగది మొత్తం క్లీన్ చేసుకుని ఈ రోజు మొత్తం పనేనండి. ఇంకా కూరగాయలు ఇంకా సదరలేదు, సదురుకుంటున్నా.
సో
అమ్మ వెళ్ళిపోద్దంట ఎక్కడికో ఎక్కడికి.
ఎక్కడికి?
మా ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఓకే, సో చింత చిగురు అయితే ఎలా వండాను ఏంటో చూడండి.
చుక్క కూర కూడా చాలా చాలా బాగుంటుంది.
మీ దగ్గర కూడా చింత చిగురు ఇప్పుడు అవైలబుల్ ఉందా? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనా? ఈ వీడియో యూట్యూబ్లో చూస్తున్నారా, ఫేస్బుక్లో చూస్తున్నారా? ఫేస్బుక్లో చూసిన వాళ్ళైతే మా పేజ్ని ఫాలో చేయండి.
ఫోన్ చేస్తున్నారు.
ఫేస్బుక్లో చూసిన వాళ్ళైతే చందు ఫ్యామిలీ వీడియోస్ అని ఉంది కదా, ఫేస్బుక్ పేజ్ని మాత్రం ఫాలో అవ్వండి. అలాగే మనసుని కదిలించే కథలు అనే ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. సరేనా? కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు. బాయ్.
చుక్కకూర పప్పు, చుక్కకూర పచ్చడి కూడా చాలా బాగుంటుంది. చుక్కకూరలో
చుక్కకూర ఎన్ని రోజులు కూడా అదిరిపోదు. చింత చిగురు కూర అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? అందులోనూ మనం చేతులారా కోసుకొచ్చుకున్న చింత చిగురు వండుకొని తింటే చాలా బాగుంటుంది కదా. చాలా సింపుల్గా అయ్యే కూర, చాలా టేస్టీగా ఉండే కూర, దాదాపుగా ఇంట్లో అందరికీ నచ్చే కూర చింత చిగురు కూర అండి.
కెమికల్స్ లేవు.
సో ఎటువంటి కెమికల్స్ లేకుండా చెట్టు మీద చక్కగా పెరిగి ఇలా ఉండే ఈ ఆకుని మన చేతులతో అలా తెంపుకొని వచ్చేసి శుభ్రపరచుకొని ఇలా వండుకొని తింటే ఎంత బాగుంటుందండి కూర. నాన్ వెజ్ తినే వాళ్ళైతే రొయ్యలు, ఎండి చేపలు వేసుకొని తింటారు, చికెన్లో వేసుకుంటారు, మటన్లో వేసుకుంటారు. సో అలా ఏమి కాకుండా కూడా ఇట్లా ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఉల్లిగడ్డ వేసుకొని చేసుకుంటే ఉల్లాకు చింత చిగురు ఎంత బాగుంటుందో.
చూస్తారా కొంచెం కలుపుకొని
సో మీలో ఎవరికి ఎంత ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. సో ఇప్పుడైతే నేను చేసే విధానం మీకు చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. కళ్ళ ముందు అలా అయిపోతుంది అనమాట, దీనికి పెద్ద విషయమేం లేదు అసలు. ఓకే, ఫస్ట్ అయితే చటిగిన్నె పెట్టుకొని కొంచెం వేడెక్కనిద్దాం చటిగిన్నె. దాని తర్వాత దీనికి ప్రత్యేకంగా ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు అనేవి పొడుగ్గా కట్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. దీనికి ఉల్లిపాయలు చాలా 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 టేస్ట్ని తీసుకొస్తాయి అన్నమాట. ఓకే, ఇందులో పల్లాకు కొంచెం ఉందండి, అంటే మరీ ముదురైంది కాదు, ఇది లేత పల్లాకు అంటారు మేము దీన్ని. ఇది మరీ ముదురుదైతే వేసుకోకూడదు, కొంచెం లైట్గా ఉన్నదైతే పర్వాలేదు అండి. ఒకటి రెండు చెప్తున్నాను, ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడైతే ఈ పల్లాకంతా కూడా క్లియర్గా వేరుకొని పక్కన పడేసేవాళ్ళు. మాకంత ఓపిక లేదండి, ఉన్న దాంట్లో తర్వాత కూర వండాకి పైకి తేలిపోతాయి పల్లాకు అనేది, తినేటప్పుడు తీసేసుకోవచ్చు అని చెప్పేసి పక్కన కొంచెం ఏరకుండా అలా పక్కన పెట్టడం జరిగిందనమాట. సో ముందుగా ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి దీనికి, మీకు కావాలంటే మీరు తక్కువ వేసుకోండి పర్వాలేదు. ఎందుకంటే మనకి మరీ కొంచెం వేస్తే ఎండిపోయినట్టుగా వస్తుంది ఆకు, కొంచెం కూర కలవాలి కాబట్టి. ఓకే, టమాటా ఎగిరేస్తుంది సునీత, అట్లా ఎగిరేయకూడదు.
దీని తర్వాత నేను చేయబోయే వంటకం ఏంటో తెలుసా అండి? చికెన్ బిర్యానీ చేయబోతున్నాను అనమాట. సో ఇది స్పెషల్గా మా సునీత కోసమే అనుకోండి, చాలా ఇష్టం మా సునీతకి చింత చిగురు అంటే ప్రాణం ఇలా లేచి వస్తుంది అనమాట. ఇల్లంతా నీట్గా సర్దుకుంది చూడండి, ఇదిగోండి ఇందాకే కిచెన్ అంతా మళ్ళీ సర్దేసుకుంది. హైదరాబాద్ వెళ్ళిపోతే మళ్ళీ షూటింగ్కి వెళ్తే పాపం తీసుకొని మళ్ళీ ఇదంతా ఎలా ఉంటుందో ఏంటో అని ముందే సర్దేసుకొని ఇదిగోండి ఇక్కడ కూర్చొని ప్రజెంట్ అయితే
నేను దోసపిండి పట్టాలంట.
దోసపిండి పట్టాలి, కూరగాయలు పక్కన పెట్టుకుంది. ఇవన్నీ కూడా సర్దాలంట. ఇప్పుడు ఆ కూరగాయలను తీసుకొని వచ్చాను నేను.
వారానికి సరిపడ దోసపిండి అయితే పట్టా,
దోసపిండి పట్టేసింది, సరుకులు అండి టమాటాలు ఇవన్నీ తీసుకొని వచ్చాను.
సరుకులన్నీ నింపి పెట్టా.
వీటిని అన్నిటిని కూడా ఇప్పుడు మనకి సర్దేసి పక్కన పెడుతుంది అనమాట సునీత. టమాటా కిలో వచ్చేసి 20 రూపాయలండి. మేము కొనిజర్లలో తీసుకొని వచ్చాను టమాటా.
ఇవి ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు.
అవి 20 రూపాయలు కేజీ. బెండకాయ, దొండకాయ, పచ్చిమిరపకాయలు, దోసకాయ, బీరకాయ తెచ్చాను. ములక్కాయ తెచ్చాను, ఆల్రెడీ వండేసుకున్నారు. ములక్కాయ టమాటా ఆల్రెడీ వండేశారు. ఇవన్నమాట. ఇంకా ఇంట్లో కొంచెం బీట్రూట్ అదంతా ఉంది. సో ఇప్పుడైతే సరే నూనె అయితే వేడెక్కింది, మనం వంట దగ్గరికి వచ్చేద్దాము. ఓకే, ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఉన్న సామాన్లన్నీ సర్దిందండి, చిన్న ఎనగబెట్టింది. ఇప్పుడు జీలకర్ర తీయాలంటే ఎక్కడికో పోవాలా,
వెనక్కుంది పసుపు డబ్బా వెనక.
అదే కదా. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే చాలు. పులుపులో జీలకర్ర కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటాను. చెప్పినా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పొడుగ్గా ఉన్నాయి తీసుకోండి. ఉల్లిపాయలు చాలా పొడుగ్గా ఉంటేనే బాగుంటుంది. ఇది వచ్చేసి సింథటిక్ దండి, మనం ప్లాస్టిక్ ఇది కాదు,
చింతచిగురు కూర కొంచెం వండినా కూడా ఇంట్లో వాళ్ళందరూ సరిపోను మిగిలింది కదా.
మిగులుద్ది. చింతచిగురు కూడా అదే మహత్యం అండి. మనం కొంచెం కూర వండినా అంత అందరు తినంగా కూడా కొంచెం చింతచిగురు కూర మిగులుతుంది లాస్ట్కి. అదేంటో మళ్ళీ ఇదేంటే కట్ చేయకుండా వేసినావు టప్పని పేలితే. కొంచెం దీన్ని మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటానండి నేను. ఇది సర్ఫ్ ఉన్నట్టే ఉందండి ఉప్పు, చూడండి
పంచదార కూడా అక్కడే ఉంది, పంచదార కూడా అక్కడే ఉంది, చూసుకొని వేసుకోండి.
దబుక్కుని సర్ఫ్ అనుకో. కొంచెం ఉప్పు వేస్తున్నాను, మళ్ళీ తర్వాత వేస్తాను. ఉల్లిపాయలు కరకరలాడే విధంగా కాకుండా మంచిగా మంచిగా మగ్గాలన్నమాట.
మీ అమ్మమ్మ ఇప్పుడు సరుకు డబ్బాలో మామిడికాయలు తెచ్చి పెట్టింది.
అది చెప్తే ఇప్పుడు ఎందుకులే మళ్ళీ బ్రాండ్ వాళ్ళు ఊరుకోరు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు. మేము పసుపు కొంచెం ఎక్కువగానే తింటామండి యాంటీబయాటిక్. చాలా మంది అయితే పసుపు వేస్తారో లేదో అన్నట్టుగా వేస్తారు, నేనైతే మంచిగానే వాడతాం మేము.
అది పట్టించిన పసుపు కొంచెం వేస్తే ఇది
అందులో యాంటీబయాటిక్ కూడా అండి, మంచి యాంటీబయాటిక్ కూడా పసుపు మనకి తెలుసు కదా. ఉల్లిగడ్డలు ఇప్పుడు మనకి ఆ అంచులు అనేవి కొంచెం బాగా మగ్గిపోయాయి కదా, ఈ టైంలో చింతచిగురు వేసేసుకోవడమే. మరి నల్లగా మగ్గకూడదు అనమాట. ఓకేనండి.
వాకింగ్కి వెళ్ళి కొట్టుకుంటుంది.
మా సునీత నిన్న వాకింగ్కి వెళ్ళి మా వెంచర్లో చిన్న చెట్టు ఉంటే కోసుకొని వచ్చిందనమాట. మంట తగ్గించుకోవాలి, ఆకు ఎమ్మటే మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ పోయిద్దండి. వెంటనే ఉప్పు కారం వేసేసుకోవాలి.
ఇప్పుడు అట్లా గంట తీసుకోండి.
కారము ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసుకున్నాం, ఇంకొంచెం ఉప్పు. కారం కొంచెం పట్టుద్దండి, పులుపు కదా. ఓకే, ఒకసారి ఇలా కలుపుకొని ఎమ్మటే భలే క్షణాల్లో అయిపోద్ది కూర, ఎక్కువసేపు మగ్గక్కర్లేదు. ఇలా చేసుకొని ఏం చేయాలంటే ఎల్లిపాయ నలిచేసుకుంటే వేసుకొని, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. ఇలా పెట్టుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఆకు అడగంటుకోకుండా నీటి ఆవిరి పడి సన్నటి మంట మీద భలే ఉడుకుతుందండి. సో నీటి ఆవిరి అనేది పడిపోతూ ఉంటుంది, కూర చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. మా ఆవిడ ఏం చేసింది, ఇదిగోండి ఇందులో టమాటా పచ్చడి చేయాలంట. కోరికలు చూసారా, అంటే తనకు ఇల్లంతా సర్దినప్పుడు అలసిపోయి ఉంటుంది కదండి, అప్పుడు నన్ను అడుగుతుంది అనమాట, నాకు చేత కావట్లేదు కొంచెం చేయండి అని చెప్పేసి. అలా చేస్తూ ఉంటాను. అండ్ ఇంకోటి, మీలో ఎంతమందికి బొంగుండలు ఇష్టం? ఎప్పుడైనా మీరు తిన్నారా? తింటే ఎప్పుడు ఎక్కడ తిన్నారు? మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి.
అవి మా చిన్నప్పుడు ఇంటి పక్కన అమ్మమ్మ అమ్మేది. ఒక గ్లాస్ వడ్లిస్తే ఆ బొంగుండి ఇచ్చేది చిన్నప్పుడు.
ఏదో చెప్తున్నాను సునీత, ఏంటి?
మా ఇంటి పక్కన ఒక అమ్మమ్మ ఉండేది.
మీ ఇంటి పక్కన అమ్మమ్మ ఉండేది,
ఆ అమ్మమ్మ ఇవి అమ్మేది,
బొంగుండలు.
చిన్న చిగురు అమ్మేది, ఒక్కొక్క పీస్ లాగా అమ్మేది, బొంగుండలాగా. ఒక గ్లాస్ ఒడ్లు తీసుకెళ్ళి ఇస్తే
ఒక గ్లాస్ బియ్యం వస్తే ఉందమ్మా.
ఒక బొంగుండి ఇచ్చేది,
అన్నని ఇప్పుడే ఆడుకొని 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 వచ్చింది.
బొంగుండి ఇచ్చేది.
క్రికెట్ ఆడావా? కాలు కడుక్కోకుండా వచ్చింది లోపలికి.
నేను
అక్కడ బకెట్ నీళ్ళు ఉన్నాయి, బయట లైట్ అమ్మా, ఈ లైట్ ఏమ్మా, బయట లైట్, కాలు కడుక్కుని రా.
బయట కాదు, వడ్లు కానీ బియ్యం కానీ ఇస్తే ఒక ఉండి ఇచ్చేది. ఆమె అట్లా ఒక 5-6 తీసుకొచ్చి ఇచ్చారనుకో, కేజీ బియ్యం వేసి ఆమె అమ్ముకునేది.
అదనమాట, అలా జరిగింది.
ఈ మధ్య చనిపోయింది అమ్మమ్మ.
సో ఇప్పుడైతే మనం ఒక్కసారి దీన్ని చిగురు చూసేద్దాం.
అయిపోయింది, అమ్మమ్మ గుర్తొచ్చింది. ఇంకా ఐస్ క్రీమ్ కూడా వడ్లిస్తే ఐస్ క్రీమ్
కాలుతో జాగ్రత్తగా తీయాలి నేను. క్లాత్ ఎక్కడ పెట్టినావు? ఇక్కడ పట్టుకారు కాదు,
పక్క రాలేదు, తీసుకోండి. కాసులన్నీ ఇందాక కడిగిన గట్టి పట్టుకోండి
ఇలా అంటే చూడండి నీటి ఆవిరి పడిపోయి ఎంత బాగా వచ్చిందో కూర.
కాసు మీద
స్టవ్ తగ్గించి పెట్టాం, అయినా కూడా చిన్నగా అడుగంటుకుంది కదా. ఇంకంతే, దింపేసుకోవడం ఇక ఏం చేయక్కర్లేదు, ఏం అవసరం లేదు, ఏమి వేయక్కర్లేదండి.
ధనియాల పొడి, గరం మసాలా ఏం అవసరం లేదు.
ఏం వేసినా చింత చిగురు టేస్ట్ అనేది మారిపోద్ది.
మా పింఛన్లో చింత చిగురు వచ్చిందండి. మీ ఊరు సైడ్ చింత చిగురు ఉంటే కామెంట్ చేయండి.
అయిపోయి అంతే, స్టవ్ ఆఫ్ చేయడమే.
మమ్మీ ఎల్లుండి వెళ్తున్నా
చూసారా ఎంత బాగుందో? సో ఇప్పుడు మనం ఈ నీటి ఆవిరి మూత కొద్దిసేపు పెట్టేసుకుందాం. అయిపోయింది, మొత్తానికి అయితే అయిపోయింది, చూసుకోండి. అమ్మయ్య,
చింత చిగురు
చింత చిగురు కూర అయిపోయింది. ఇప్పుడు చికెన్ బిర్యానీ చేయాలి నేను.
బిర్యానీ.